అందరికీ ప్రైజ్ లార్డ్. నేను మీ Aderla Ravi. ప్రపంచంలో ముఖ్యంగా భారతదేశంలో కొట్టుకుంటూ చస్తా ఉన్నారు. అది మతాల పేరుతో. నీ మతం గొప్ప, నా మతం గొప్ప, నీ దేవుడు గొప్ప, నా దేవుడు గొప్ప. ఈ మత పంచాయతీలు ఎక్కువైపోయినాయి, ఈ దేవుడు పంచాయతీలు ఎక్కువైపోయినాయి, కులగజ్జి ఎక్కువైపోయింది, మతోన్మాదం ఎక్కువైపోయింది. భారతదేశంలో మత ఉన్మాదులు బీజేపీ వల్ల ప్రజలు పోతా ఉన్నారు. వాళ్ళు సంస్థలు పెట్టుకొని ఆర్ఎస్ఎస్, బీజేపీ, బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్తు ఇలాంటి అనేకమైనటువంటి సంస్థలని నిర్మించి భారతదేశంలో రాజకీయం కోసం వారు చేసే ఆగడాలు, అరాచకాలు భయంకరంగా ఉన్నాయి. అవన్నీ మీరు ప్రతిరోజు చూస్తానే ఉన్నారు. ఒక విషయానికి వస్తే మనం ఒక విషయం మాట్లాడుకుందాం ఈరోజు, ఒక టాపిక్ మాట్లాడుకుందాం ఈరోజు. ఏంటంటే భారతదేశంలో నీ మతం గొప్ప, నా మతం గొప్ప, నీ దేవుడు గొప్ప, నా దేవుడు గొప్ప, నీ కులం గొప్ప, నా కులం గొప్ప అనే ఈ సన్నాసి వేషాలు, పనికిరాని మాటలు ఎందుకు ఎక్కువ మాట్లాడుకుంటా ఉన్నారంటే, ఒక్కొక్కడికి ఒక్కొక్క అవకాశం కోసం, ఒకడేమో రాజకీయం కోసం. మన కేంద్ర ప్రభుత్వం బీజేపీ పార్టీ ఉంది, మన ప్రధాని నరేంద్ర మోడీ గారు ఉన్నారు. ఆయన రాజకీయ అవకాశం కోసం, ఆయన రాజకీయ లాభార్జన కోసం ఆయన మతాల మధ్య, కులాల మధ్య, ప్రాంతాల మధ్య విభేదాలు సృష్టించి ఒకరికొకరికి తెలియకుండా చాప కింద నీరులాగా వెళ్ళిపోతా ఉన్నాడు. అదే కాదు, అలాగే ఏ పని పాట చేతగాక, ఏ పని పాట చేతగాక బద్ధకస్తుడు ఎవడైతే ఉన్నాడో ఒక కెమెరాను ముందు పెట్టుకొని పొద్దున్న దాకా వీడియోలు మాట్లాడి క్రైస్తవ్యం మీద, ముస్లింల మీద, అనేక మతాల మీద, అనేక కులాల మీద, అనేక ప్రాంతాల మీద, అనేక భాషల మధ్య తగాదాలు పెడుతూ ఒకడికొకడికి చిచ్చులు పెడతా ఉన్నాడు. ఎందుకు పెడతా ఉన్నాడంటే వాడు సొంత లాభార్జన కోసం. వాడు యూట్యూబ్లో వీడియోలు పెడితే ఆ యూట్యూబ్లో వచ్చేటువంటి హిందూ ప్రజలు పంపించేటువంటి కానుకల కోసం, డబ్బుల కోసం ఆశపడి ఒక్కొక్కడు అలా చెలరేగిపోతా ఉన్నాడు. అది చాలా సంబరం ఎవరికి? బీజేపీ పార్టీకి, నరేంద్ర మోడీ గారికి చాలా సంబరం, సంతోషం. అలా అదేవిధంగా ఆర్ఎస్ఎస్కి చాలా సంతోషం, చాలా సంబరం. ఎందుకంటే భారతదేశంలో మేము హిందువుల కోసం కష్టపడతా ఉన్నాం, ఎట్లాగో క్రైస్తవులు సువార్తలు చేసుకుంటా పోతా ఉన్నారు, ఎట్లాగో ముస్లింలు సువార్తలు చేసుకుంటా పోతా ఉన్నారు. వీళ్ళిద్దరిని అణగర్చడం కోసం, వీళ్ళిద్దరిని అవమానపరచడం కోసం, వీళ్ళిద్దరిని హేళన చేయడం కోసం, వీళ్ళిద్దరిని హింసలు పెట్టడం కోసం, వీళ్ళందరికీ గౌరవం దక్కకుండా చేసుకోవడం కోసం, వీళ్ళందరికీ రాజ్యాంగం ప్రకారం, లౌకిక విధానం ప్రకారం మత స్వేచ్ఛ లేకుండా మత స్వేచ్ఛకు భంగం కల్పించి భారతదేశంలో బీజేపీ పార్టీకి, నరేంద్ర మోడీ గారికి, ఆర్ఎస్ఎస్కి, బజరంగ్ దళ్కి, విశ్వ హిందూ పరిషత్కి ముఖ్యంగా ప్రాముఖ్యంగా కావాల్సిన విషయం ఏంటంటే భారతదేశంలో ముస్లింలు, క్రైస్తవులు ఉండకూడదనే అంశం కోసం. ఆ అంశం కోసం మేము కష్టపడతా ఉన్నాం, మేము పోరాడుతా ఉన్నాం, మేము కష్టపడతా ఉన్నాం, మేము పోరాడుతా ఉన్నాం అనేసి మరి ఆ ఎవడైతే యూట్యూబ్లో వీడియోలు చేస్తా ఉన్నాడో చిన్న చిన్న యూట్యూబర్స్ నుంచి వెళ్ళి పెద్ద పెద్ద యూట్యూబర్స్ వరకు క్రైస్తవుల పైన, ముస్లింల పైన, అనేక తెగల పైన మరి దోపిడీ చేస్తూ, దౌర్జన్యం చేస్తూ హింసిస్తా ఉన్నారు. కాబట్టి మనకి ఏ దేవుడు గొప్ప, ఏ మతం గొప్ప, ఏ కులం గొప్ప అనేది కాదు. మనిషి భారతదేశంలో స్వేచ్ఛగా బ్రతుకుతున్నాడా లేదా, భారతదేశంలో నీతి నిజాయితీతో బ్రతుకుతున్నాడా లేదా, సామాన్య మనిషిని మనిషిగా చూస్తున్నాడా లేదా, మనిషిని మనిషిగా గౌరవిస్తున్నాడా లేదా అనే విషయాల్ని చూడాలి తప్ప పరాయి తల్లిని నీ తల్లిలాగా, పరాయి తండ్రిని నీ తండ్రిలాగా, పరాయి మనిషిని నీ సోదరులాగా, పరాయి స్త్రీని నీ సోదరిలాగా ఎప్పుడైతే నువ్వు భావిస్తావో అప్పుడే భారతదేశానికి గౌరవం తీసుకొచ్చిన వాడిలా ఉంటావు, గౌరవం వన్నె తీసుకొచ్చిన వాడిలా ఉంటావు. భారతదేశం మహా గొప్ప దేశం. భారతదేశంలో అనేక సాంప్రదాయాలు, కట్టుబాట్లు ప్రపంచానికి దిక్సూచిగా ఉంటాయని చెప్పుకునే మనం ఈరోజు మణిపూర్ తీసుకుంటే, తర్వాత ఛత్తీస్గఢ్ తీసుకుంటే అనేక రాష్ట్రాలలో క్రైస్తవ స్త్రీలని, ముస్లిం స్త్రీలని నగ్నంగా బట్టలు ఊడదీసి ఊరేగింపుగా చేసే పరిస్థితులు మనం ప్రతిరోజు చూస్తా ఉన్నాం. ఎందుకు వచ్చింది ఈ పిచ్చి మనకంటే? మతం, కులం, దేవుడు అనే పిచ్చి ముదిరిపోయింది. ఆ మత ఉన్మాదం ఏదైతే తలకెక్కిందో దాన్ని దించడం కోసం మేము అనేక ప్రయత్నాలు చేస్తా ఉన్నాం. నీ దేవుడు గొప్ప, నా దేవుడు గొప్ప అంటే నీ దేవుడు నీకే గొప్ప అవుతాడు, నా దేవుడు నాకే గొప్ప అవుతాడు. దేవుడు అనే విషయం ఒకటి ఏంటంటే అది విశ్వాసానికి సంబంధించిన విషయం, అది నమ్మకానికి సంబంధించిన విషయం. నేను ఆ దేవుడికి ప్రార్థిస్తే ఆ దేవుడు నన్ను చల్లగా చూస్తాడనే ఒక నమ్మకం, ఒక బిలీఫ్ సిస్టమ్ నుంచి వచ్చింది అది. నీ దేవుడు నువ్వు ఇప్పుడు మనం ఇద్దరం కలిసి ఒక టీ హోటల్కి వెళ్ళామండి. టీ హోటల్లో కాఫీ ఉంటుంది, హార్లిక్స్ ఉంటుంది, చాయ్ ఉంటుంది, చాలా ఉంటాయి, చాలా ఐటమ్స్ వచ్చాయి. ఇప్పుడు వాటిలల్లో ఇద్దరం కలిసి మనం కాఫీ షాప్కి వెళ్ళినప్పుడు కాఫీ ఒకటి తాగుతాడు, చాయ్ ఒకటి తాగుతాడు. ఎందుకు? వాడికి నచ్చిందే ఇది తాగొచ్చు కదా. ఇప్పుడు నాకు చాయ్ అంటే ఇష్టం, నీకు చాయ్ అంటే ఇష్టం లేదు, నీకు కాఫీ అంటే ఇష్టం. నా ఛాయే తాగమని చెప్తే అదేమన్నా సబబుగా ఉంటుందా? అదేమన్నా మర్యాదగా ఉంటుందా? అదేమన్నా గౌరవంగా ఉంటుందా? మనం గౌరవించాలి అంటే వారికి ఏం కావాలో అది ఇవ్వాలి, మనకి ఏం కావాలో అది తీసుకోవాలి. అదే పరంగా ఇదే ఉదాహరణ ప్రకారం భారతదేశంలో అనేక కులాలు ఉన్నాయి, అనేక మతాలు ఉన్నాయి, అనేక ప్రాంతాలు ఉన్నాయి, అనేక భాషలు ఉన్నాయి, అనేక మంది మనుషులు ఉన్నారు. ప్రతి మనిషిని గౌరవించాలి. ఎర్రోన్ని గౌరవించాలి, నల్లోన్ని గౌరవించాలి, ముసలోన్ని గౌరవించాలి, వయసోన్ని గౌరవించాలి, చిన్నపిల్లల్ని గౌరవించాలి.
ఏ కులమైనా గౌరవించాలి, ఏ మతమైనా గౌరవించాలి, ఏ ప్రాంతమైనా గౌరవించాలి, ఏ భాష అయినా గౌరవించాలి. అప్పుడు భారతదేశంలో ఓ బాధ్యత గల పౌరుడిగా ఉంటావే తప్ప భారతదేశంలో నీ అవకాశం కోసం, నీ స్వలాభం కోసం చిచ్చులు పెట్టేవాడిగా ఉండకూడదు అనేసి ఈ వీడియో ముఖంగా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. కేంద్ర ప్రభుత్వం భారతదేశంలో ఉంది. భారతదేశంలో కేంద్ర ప్రభుత్వం బీజేపీ ఏం చేస్తుందండి? మతాల మధ్య ఆర్ఎస్ఎస్ అని, బీజేపీ అని, బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్ అని పిచ్చి పిచ్చిగా ఎన్ని రోజుకి ఎన్ని రాద్ధాంతాలు జరుగుతున్నాయో తెలుసు కదా. జై శ్రీరామ్ అని బలవంతంగా బొట్లు పెడతారా? క్రైస్తవుడు బలవంతపు మత మార్పిడి చేస్తున్నాడా? ఒక చిన్న పేపర్, చిన్న కడపత్రం తీసుకుపోయి ఇస్తే బలవంతపు మత మార్పిడా? మరి మీరు జై శ్రీరామ్ అనమని బలవంతపు మత మార్పిడి చేయట్లేదా? బొట్టు పెట్టించి బలవంతపు మత మార్పిడి చేయట్లేదా? జై శ్రీరామ్ అనాలా? దాన్ని ఏమంటారు? బలవంతపు మత మార్పిడి కాకపోతే అసలు జై శ్రీరామ్ అని చెప్పవలసిన అవసరత నీకేమొచ్చింది? చిన్న స్లిప్ ఇచ్చామండి, నీకు చదువుకోవాలనిపిస్తే చదువుకో, లేకపోతే లేదు. నా దేవుడు నాకు మేలు చేశాడు. నువ్వు కష్టాల్లో ఉన్నావా? నువ్వు బాధల్లో ఉన్నావా? నువ్వు ఇరుకుల్లో ఉన్నావా? నువ్వు ఇబ్బందుల్లో ఉన్నావా? నువ్వు శోధనలో ఉన్నావా? నువ్వు బాధల్లో ఉన్నావా? ఒకవేళ నువ్వు అలాంటి పరిస్థితుల్లో ఉంటే దేవుడు నిన్ను నాలాగే ఆశీర్వదించి దీవిస్తాడు, నీ సమస్యలన్నింటినీ తీరుస్తాడు అనే ఉద్దేశంతో, సదుద్దేశంతో ఒక కడపత్రాన్ని తీసుకొని వస్తే వాడిని అక్కడ కట్టేసి కొట్టి 10 మంది అక్కడ బలవంతం చేసి యాసిడ్లు పోసి కొట్టి తిట్టి బట్టలు ఊడదీసి ఊరేగింపు చేసి బిస్కీలు తీపిచ్చి బొట్లు పెట్టి ఇష్టం లేకుండా బొట్లు పెట్టి ఇష్టం లేకుండా జై శ్రీరామ్ అనిపించారంటే ఎంత మూర్ఖపు చర్య భారతదేశంలో ఇంకెక్కడా ఉండదు. ప్రపంచ దేశాలలో క్రైస్తవులు అధికంగా ఉన్నారు. ప్రపంచంలో అనేక దేశాలలో దాదాపు 90% క్రైస్తవులు ఉన్నారు ప్రపంచవ్యాప్తంగా. మరి భారతదేశంలో ఉన్న మనుషులందరూ, హిందువులందరూ పోయి వేరే దేశాలలో బ్రతకడం లేదా? ఆ భారతదేశం నుండి వెళ్ళిన వాళ్ళని వేరే దేశాలలో నుంచి వెళ్ళి మీరు హిందువులు భారతదేశంలో ఉన్న వాళ్ళు మీరు ఇక్కడ ఉండకూడదురా బాబు అనేసి ఎల్లగొడతా ఉన్నారా? కాబట్టి ఇట్లాంటి పిచ్చి పిచ్చి వాటికి మీరు పూనుకోకూడదు. ఇట్లాంటి విచ్చలవిడితనాలకు మీరు బానిసలు కాకూడదు. మీరు బానిసలు ఎందుకు అవుతున్నారో తెలుసా? రాజకీయం కోసం పెద్ద పెద్ద పార్టీలు ఉపయోగించుకుంటా ఉన్నాయి. ఏ పని పాట చేతగాక యూట్యూబ్లో మతాల మధ్య, కులాల మధ్య, ప్రాంతాల మధ్య, భాషల మధ్య చిచ్చులు పెట్టే నా కొడుకులకి మీరు లొంగిపోవద్దు, బానిసలు కాకూడదు. అవును, యూట్యూబ్లో ఎవడో గట్టిగా మాట్లాడాడు, ఎవడో మత విద్వేషాలను రెచ్చగొట్టే విధంగా మాట్లాడాడు, లేదు ఏదో ఒక పరంగా మతానికి మతానికి మధ్య గొడవలు పెట్టే విధంగా, ఓహో ఇది నిజమేలే అనిపించే విధంగా మాట్లాడుండొచ్చు. దాన్ని మీరు తీసుకొని దాన్ని దాన్ని స్ట్రాంగ్గా తీసుకొని దాన్ని అవును నా మతానికి భంగం కలుగుతుందనేసి మీరు ఎప్పుడైతే ముందుకు రావాలని ప్రేరేపింపబడతారో అప్పుడే భారతదేశం, భారతదేశంలో మనుషులు, భారతదేశంలో ఉన్న గౌరవం నాశనం అయిపోవడానికి ప్రధాన కారణమవుతుంది. నీ దేవుడు గొప్ప, నా దేవుడు గొప్ప అనే అంశాన్ని మర్చిపోండి. నీ దేవుడు నీకు గొప్ప, నా దేవుడు నాకు గొప్ప. నీ తల్లి నీకు ఎలా గొప్ప అవుతుందో నా తల్లి నాకు అలా గొప్ప అవుతుంది. అలా నీ తల్లి నీకే గొప్ప అని కాదు, నీ తల్లిని నేను ఒక తల్లిలాగా గౌరవించడానికి మీరు ముందుకు రావాలి. నా తల్లిని మీ తల్లిలాగా గౌరవించడానికి మీరు ముందుకు రావాలి. అట్లాంటి సందర్భంలోనే భారతదేశంలో భారతదేశ పౌరులుగా, భారతదేశంలో హక్కుదారులుగా ఉంటారే తప్ప భారతదేశంలో పైసకు కూడా పనిచేయని మీరు అవుతారు. ఒకడంటాడు భారతదేశంలో మూడు మతాలు అధికంగా ఉన్నాయి, ఒకటి హిందువులు, రెండోది క్రైస్తవులు, ముస్లింలు. కాబట్టి భారతదేశాన్ని మూడు ముక్కలు చేసేసి మూడు ముక్కలు పంచుకుందాం అంటారు. ఒకవేళ నిజంగా అట్లాంటి పరిస్థితులు కూడా రావచ్చు. ఎందుకనంటే మనం అందరం కలిసి ఒక కుటుంబంగా భారతదేశంలో కలిసి ఉన్నాం. అట్లాంటప్పుడు మీకు మా ద్వారా ఇబ్బంది అయినప్పుడు, మా వల్ల హాని కలుగుతుందని మీరు అనుకున్నప్పుడు, మా ద్వారా మీకు మీలో ఏదో చిరాకులు జరుగుతున్నాయి అనుకున్నప్పుడు, మా ద్వారా ఇబ్బందులు జరుగుతా ఉన్నాయి అనుకున్నప్పుడు మరి మూడు ముక్కలు చేయక తప్పదు మరి. కాబట్టి మూడు ముక్కలు చేయకుండా ఉండాలి భారతదేశంలో. అంటే ప్రపంచ దేశాలలో పెద్ద దేశం, అత్యధిక జనాభా కలిగిన దేశం. కాబట్టి ప్రియమైన సోదరుడా, సోదరి, నువ్వు ఏ మతమైనా కావచ్చు, ఏ కులమైనా, ఏ ప్రాంతమైనా, నువ్వు ఏ భాష అయినా మాట్లాడుండొచ్చు, కానీ నేను ఒక విషయం చెప్తున్నాను మీకు. భారతదేశం సుందరంగా, ఆనందంగా, ఆహ్లాదకరమైన వాతావరణంలో జీవించాలి అని అంటే నీకు మత పిచ్చ ఉండకూడదు. భారతదేశంలో ప్రతి మతాన్ని ప్రతి తల్లిలాగానే గౌరవించాలి. అందరం సోదర భావంతో కలిసి ముందుకు పోవాలి తప్ప మత పిచ్చితో కొట్టుకొని వస్తే బూడిద కూడా రాలదు. కాబట్టి ఈ విషయాన్ని క్లియర్గా మీరు అర్థం చేసుకుంటారని తెలియజేస్తూ నేను మీ ఆదేర్ల రవి. అందరికీ నమస్కారం. Praise Lord.